హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం రవ్వ లడ్డూలు తయారు చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీ ప్రాసెస్, చాలా జ్యూసీగా టేస్టీగా వస్తాయి. ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక మిక్సర్ జార్ తీసుకుని పది నుండి పదహైదు యాలకులను వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల చక్కెరను వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పావు కప్పు జీడిపప్పును వేసుకుని అర నిమిషం పాటు వేయించుకోవాలి. జీడిపప్పు లైట్గా వేగిన తర్వాత పావు కప్పు కిస్మిస్ని వేసుకొని కిస్మిస్ బాగా పొంగి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని డ్రై ఫ్రూట్స్ని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. అదే నెయ్యిలో తురుముకున్న ఒక చిప్ప ఎండు కొబ్బరిని వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. కొబ్బరిని వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న కొబ్బరిని కడాయి నుంచి సపరేట్ చేసి బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో పావు కప్పు సూజీ రవ్వను వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటతో కలుపుతూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకే కప్పు మెజర్మెంట్తో చేస్తున్నానండి. చూడండి, వీడియోలో చూపించిన కప్తోనే అన్ని మెజర్ చేసుకున్నాను. వెయిట్లో చెప్పాలంటే అర కేజీ రవ్వ అండి. కొబ్బరిని కూడా తురుముకున్న కొబ్బరిని ఒక కప్పు తీసుకున్నాను. రవ్వను గరిటతో కలుపుతూ లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ అడుగంటకుండా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒకటి ముప్పావు కప్పు చక్కెరను వేసుకోవాలి. మీరు కావాలంటే రెండు కప్పుల చక్కెరను కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పులు యాడ్ చేసుకోండి, లేదంటే ఒకటి ముప్పావు కప్పు సరిపోతుంది. చక్కెర రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకుని వేయించుకున్న ఎండు కొబ్బరిని వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న యాలకుల పొడిని కూడా వేసుకుని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కెర రవ్వలో కలిసే విధంగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. పాలు మొత్తాన్ని ఒకేసారి వేయకూడదండి. నాకైతే అరకప్పు పాలు సరిపోయింది. మీరు తీసుకున్న రవ్వ క్వాలిటీని బట్టి పాలు క్వాంటిటీ అవసరమవుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. లడ్డు చుట్టడానికి వీలుగా ఉంటే పాలు కరెక్ట్గా సరిపోయినట్టు. ఒకవేళ లడ్డు రాకపోతే మరి కాస్త పాలను యాడ్ చేసుకుని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నాకైతే లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉందండి. అరకప్పు పాలు సరిపోయింది. దించి పక్కన ఉంచుకుని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని చేతికి పాలను అద్దుకుంటూ చేయి కాలకుండా ఉంటుందండి పాలను అద్దుకోవడం వల్ల. వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా రవ్వ మిశ్రమాన్ని తీసుకుని ఒక కిస్మిస్ని ఒక జీడిపప్పును పెట్టి లడ్డూలుగా చుట్టుకోవడమే. మధ్య మధ్యలో పాలను అద్దుకోవడం వల్ల చేతికి రవ్వ అంటుకోకుండా ఉంటుంది. అలాగే లడ్డూలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇదే ప్రాసెస్లో మొత్తం రవ్వతో లడ్డూలను చుట్టుకోవాలి. మధ్య మధ్యలో పాలను చేతికి అద్దుకుంటూ లడ్డూలను చుట్టుకోవాలి. మొత్తం లడ్డూలను చుట్టుకొని పూర్తిగా చల్లార్చుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. స్వీట్స్ అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.